కోట నుంచి రాస్తున్నారు. సత్యనారాయణ వ్రతం చేసుకునే ఆచారం లేనివారు కొత్తగా వ్రతం చేసుకోవచ్చునా, తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఆచారం ఉన్నదా లేదా అనేది ఇప్పుడు చాలామంది ఏదో మాకు వంతన లేదు, మాకు పరిపాటి లేదు అంటున్నారు. భగవదారాధనకు పరిపాటి ఆచారం అంటూ ఏం లేదు. సత్యనారాయణ వ్రతమే కాదు, కొన్ని సిద్ధాంతాల ప్రకారం, శాస్త్రం ప్రకారం అసలు కోరికలతో ఏ వ్రతము చేయరాదు. జ్ఞానం అంటే జ్ఞానులు అంటాం చూడు మనం, అలాంటి మహానుభావులు ఏ వ్రతాలు చేయరు. వ్రతము అంటేనే నియమం. మౌన వ్రతం, ఏకాదశి వ్రతం, ఉపవాస వ్రతం, అలాగే సత్యనారాయణ వ్రతం. ఇవన్నీ మనం ఒకే అర్థంలో వాడుతున్నామంటే కొంచెం సందేహమే. వ్రతం అంటే నియమం. నేను ఈరోజు మొత్తం మాట్లాడను, మౌనంగానే ఉంటాను. లేదు ఈ వారం మొత్తం మౌనంగా ఉంటాను, ఇది మౌనవ్రతం. నేను ఏకాదశి నాడు భోజనం చెయ్యను, ఇది ఏకాదశి ఉపవాస వ్రతం. అలాగే మాతృవ్రతం, పితృవ్రతం, నాకు తల్లిదండ్రులే దైవము, అది నా నియమం. అలాగే ఏకపత్ని వ్రతం ఉంది కదా, ఒకే భార్యతో నేను రాముడు చేశాడు. అలాగే పతివ్రత, భర్తతో మాత్రమే ఉండేదాన్ని పతివ్రత, అది వ్రతమే. పతివ్రతము, పత్ని వ్రతము, ఇవన్నీ నియమాలు. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం ఏం నియమం? భగవంతుణ్ణి ఆరాధించడం. భగవంతుణ్ణి భగవంతునిగా ఆరాధించేటప్పుడు కోరికలతో ఆరాధిస్తున్నావా, కోరికలు లేకుండా ఆరాధిస్తున్నావా? భగవంతుడు కాబట్టి ఆరాధిస్తున్నావా? లేదు నా పని చేశా, మా అమ్మాయికి పెళ్ళి అయిందండి వ్రతం చేస్తాను, పెళ్ళి కాలేదు వ్రతం బందా, పూజ ఆపేస్తావు కదా, ఇది పనికిరాదు. భగవంతుణ్ణి కోరి మనం ఏ పని చేయకూడదు. కోరి ఆచరించే పూజను కపట ధర్మము అంటారు. భాగవతం చెప్తుంది, ధర్మ ప్రోజ్జిత కైతవోత్ర పరమ. కపటాన్ని విడిచిపెట్టిన ధర్మాన్నే ఆచరించాలి. ధర్మానికి కపటం ఏంటి? కోరికే. మా అమ్మాయికి పెళ్లి చేయి, నీకు కొబ్బరికాయ కొడతాను. మా అబ్బాయి పరీక్షలు పాస్ అవుతే నీకు వ్రతం చేయిస్తాను. లావాదేవీరా, 10 రూపాయలు ఇస్తా కొబ్బరికాయ అన్నట్టే ఉంది కదా, బిజినెసే. కాబట్టి భగవంతుని దగ్గర బిజినెస్ మానేయాలి. అలా చేసేవాడు భక్తుడు కాదు. కాబట్టి వ్రతాలు ఆచారంలో లేవు అన్న మాట ఇక్కడి దాకా వెళితే ఏ కామ్య వ్రతాలు మనం చేయకూడదు. కావాలంటే సీతారామ కళ్యాణం అది వ్రతం కాదు, చేయండి.
అలాగే మనకు సీతారాం రామ పట్టాభిషేకం చేయండి, శ్రీకృష్ణ వ్రతం చేయండి, గోవింద పట్టాభిషేకం చేయండి, రుక్మిణీ కళ్యాణం చేయండి, అవి చేసుకోండి. అంటే భగవంతుణ్ణి ఆరాధించడం ఉద్దేశ్యం, నా కోసం కాదు, ఆయన కోసం. ఆయన కోసం ఏంటి? ఆయన సంతోషం కోసం. కాబట్టి భగవత్ ప్రీతి కోసం, భగవంతుని సేవ కోసం మన ఇంట్లో ఉన్నవా లేవా అన్న ప్రశ్న రాదు. కానీ కోరికలే అయితే వాటిని మానుకోవటమే శ్రేష్టం.
అలాగే మరి అంటే ఇప్పుడు దేన్ని ఆశించి చేయకూడదు అన్నారు కదా, మరి పుత్రకామేష్టి యాగం కానీ లేదంటే కాత్యాయని హోమం ఇటువంటివి చేసేటప్పుడు ఎలా
చేస్తున్నారు? ఇప్పుడు చాలామంది 100కి 90 వంతు అధర్మం చేస్తున్నారు. నిలబడి భోజనం చేయటము అంటే వ్యాసుడు చెప్పాడు, దున్నపోతులు తింటాయి అన్నాడు. మనం అదే పని చేస్తున్నాం, అదే పేరు పెట్టుకున్నాం. బఫే అన్నాం కదా, లో అనండి, బఫేలో అదే కదా. నిలబడి నీళ్లు తాగకూడదు, వస్త్రం లేకుండా స్నానం చేయకూడదు, భోజనం చేస్తున్నప్పుడు ఉప్పు మధ్యన వేసుకోకూడదు. ఇలాంటి నియమాలు చాలా ఉన్నాయి. చాలా భాగం నియమాలు తప్పే ప్రవర్తిస్తున్నాం. కలియుగం అంటే అధర్మం పాలు ఎక్కువ, ధర్మం పాలు తక్కువ. కానీ ధర్మాలు కొన్ని తెలుసుకొని, తెలుసుకున్న వాటిని ఆచరించిన నాడు తెలుసుకోవటానికి ప్రయోజనం ఉంటుంది. మేము వింటాం కానీ చేయము, ప్రయోజనం ఏమిటి? అందుకోసం ధర్మాన్ని వినండి, ధర్మాన్ని తెలుసుకోండి, ఎన్ని మీ చేతనైతే అన్ని ఆచరించండి. కూర్చొని భోజనం చేయవచ్చు, కష్టం లేదు. కూర్చొని నీళ్లు తాగవచ్చు, కష్టం లేదు. ఉప్పు లేకుండా భోజనము చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఏవి మీకు కష్టసాధ్యమో వాటిని కావాలంటే మానేయండి, కానీ చేయగల వాటిని చేస్తే ధర్మం, మనం దాన్ని రక్షిస్తే మనల్ని కాపాడుతుంది. అందువల్ల నియమాన్ని పాటించండి. ఇవన్నీ భగవంతుని ఆరాధనే. విగ్రహం పెట్టుకొని పూలు పండ్లు వేస్తే ఆరాధన కాదు. భగవంతుడు చెప్పినటువంటి వేదశాస్త్ర పురాణ ధర్మాలను శ్రద్ధాభక్తులతో ఆచరించుట భగవద్ ఆరాధన. ఆయన మాట విన్నాం, సంతోషం కదా. ఆరాధన వల్ల ఏంటి లాభం? ప్రీతి, సంతోషం కదా. ఆయన చెప్పినట్టు విన్నాం, సంతోషిస్తాడు. ఇది పూజే. భగవద్ ఆజ్ఞాపాలన, గురు ఆజ్ఞాపాలన కూడా ఆరాధనే. భగవంతు సంతోషం కలుగుతుంది. వినండి, ఆచరించండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి.